Is brilliant performer తను.
హాయ్ అండి అందరికీ, thank you so much వచ్చినందుకు అందరికీ thank you so much. Trailer అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సినిమా ఇంకా దద్దరిల్లిపోయిద్దండి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీంట్లో మహావీర్ లామా మనోజ్ అన్న చిన్నప్పుడు చేశాను. సో క్యారెక్టర్ గురించి ఇప్పుడే ఎక్కువ ఏం రివీల్ చేయకూడదండి. ఆ, ఆ, నాకు ఛాన్స్ ఇచ్చిన కార్తిక్ గారికి thank you so much and producer గారికి thank you so much. And Teja అన్న, ఆ, మీరు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ మా లాంటి వాళ్ళకి, అండ్ ఆల్సో మనోజ్ అన్న. అండ్ శ్రేయా శ్రేయా మ్యామ్తో నా సెకండ్ ఫిలిం అండి ఇది. మ్యూజిక్ స్కూల్లో ఒక హిందీ ఫిలిం చేశాను అండ్ ఇది సెకండ్ ఫిలిం. అండ్ అక్క, it was great working with you. అంటే మనం కలిసి వర్క్ చేయలేదు, బట్ సెట్లో మీరు ఉండేవాళ్ళు. అండ్ సార్, మీ మ్యూజిక్ ఎరగొట్టేస్తున్నారు అసలు, goose bumps. And yeah, September fifteenth వస్తుందండి. Sorry sorry my bad, sorry sorry అండి.
Twelfth.
September twelfth వస్తుందండి సినిమా థియేటర్స్లోకి.
సలార్ డైలాగ్ అడుగుతున్నారు.
అంటే ఇది మిరాయి కదన్నా.
అవును పాప, వాళ్ళకి ఇచ్చేసి
సరే, ఓకే. నీకోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసం నువ్వు ఎప్పుడు పిలిచినా నేను ఇక్కడికి వస్తా. Thank you. September twelfth release అవుతుందండి సినిమా, అందరు థియేటర్కి వచ్చి ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you Karthikeya, thank you so much and wish you good luck. నా బ్యూటిఫుల్ రితికాకి చేద్దాం మైక్. రితిక అందుకోబోతున్న డైరెక్టర్ Karthik Gattamneni, I request వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో అలవాటు లేని పని నాకు మాట్లాడడం, బట్ మ్యాక్సిమం ట్రైలర్లో కన్వే చేసాం. Experience the power of Brahmand అన్నాం. సో నా లైఫ్లో కూడా అదే జరిగింది ఈ సినిమాకి. సో యూనివర్స్ అంతా సపోర్ట్ చేసి చేసిన సినిమాలాగా వర్కౌట్ అయింది. Thank you Vishwa sir for being all the way, and thank you Teju for the full commitment అన్న, for being the black sword, and for all the actors, for all the commitment, and for for all my team. ఇక్కడే సగం మంది ఉన్నారు, సగం మంది లేరు. But this was a very sincere attempt to go shoot in real places. Maximum try చేసాం రియలిస్టిక్ ఎఫెక్ట్ ఇవ్వడానికి, ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి. I hope you all like it.
Thank you Karthik garu, thank you so much. And okay, so నా టీజీ విశ్వప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత.
అందరికి నమస్కారం అండి. సో
అంటే నేను ప్రీవియస్ ఈవెంట్లో కూడా చెప్పినాను, last year we disappointed, but year we're coming with a bang. So డెఫినెట్గా ఇది తెలుగు నుంచి another pan India movie will which will make all of us very proud. Please come and watch in the theatre. Thank you.
వాళ్ళిద్దరూ తక్కువ మాట్లాడతారండి, సినిమానే మాట్లాడుతుంది అనమాట. సో thank you Vishwaprasad గారు, thank you so much. And the